నమస్తే అండి అర్చన గారు.
నమస్తే అండి.
అర్చన గారు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యన కమ్యూనికేషన్ గ్యాప్స్ అనేవి రాకూడదు అని చెప్పేసి చెప్తూ ఉంటారు చాలామంది. కానీ not only wife and husband, ఏ మనిషి మధ్యలో అయినా కానీ ఒక చిన్న గ్యాప్ క్రియేట్ అయిందంటే ఆ గ్యాప్ గ్యాప్లానే ఉండిపోతుంది అంటారు. లైక్ అంటే broken heart, broken cup, broken saucer అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. నిజంగానే ఇది వర్కౌట్ అయ్యే థియరీయేనా? నిజమేనా ఇదంతా?
అంటే కమ్యూనికేషన్ మళ్ళీ బిల్డ్ కాదు అని మీరు అంటున్నారా?
ఎగ్జాక్ట్లీ.
బిల్డ్ చేసుకోవచ్చు if you have willingness.
okay.
అయితే కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినప్పుడు మీరు మళ్ళీ వెళ్ళి ఒక అటెంప్ట్ అయితే చేయాలి కదా.
యా, ఎన్ని అటెంప్ట్ చేసినా ఆ అటెంప్ట్ కంప్లీట్ అవ్వకపోతే?
అప్పుడు ఇంకా you have to give up. కానీ ప్రయత్నం చేయకుండా అసలు ఇంకా బ్రోక్ అయిపోయింది, ఇంకా అయిపోతుంది అని అనడం అనేది మాత్రం నో.
టూ మైండ్ సెట్స్ ఎప్పుడూ ఒకలా ఉండవు అర్చన గారు.
హండ్రెడ్ పర్సెంట్ ఉండవు.
ఒకళ్ళు ఏంటంటే ఎమోషనల్గా ఉంటారు, ఒకళ్ళు ఏంటంటే లాజికల్గా ఉంటారు. సో వైఫ్ అండ్ హస్బెండ్స్లో ఒకళ్ళు ఎమోషనల్గా, ఒకళ్ళు లాజికల్గా ఉన్నప్పుడు రెండు మైండ్ సెట్స్ని కలిపి ఒక దగ్గర కూర్చోబెట్టాలి అంటే అది జరగని పని. ఎప్పటికీ వాళ్ళ మధ్యలో ఆర్గ్యుమెంటే ఉంటుంది కానీ అండర్స్టాండింగ్ ఎక్కడి నుంచి ఉంటుంది?
అందుకే కదా పెళ్ళి is all about adjustment.
<laughs> ఆ!
పెళ్ళి ఇట్సెల్ఫ్ is adjustment.
హ్మ్.
అంతేకాని సినిమాల్లో చూపించినట్టు, బాలీవుడ్ సీరియల్స్లో చూపించినట్టు అలా ఏమీ ఉండదు పెళ్ళి. అలాంటి మిత్తుతో పెళ్ళి చేసుకున్నప్పుడే ప్రాబ్లం వస్తుంది.
హ్మ్.
Marriage is all about sharing, exchanging.
హ్మ్.
అంటే నీకేది ఇష్టమో నేను అది చేస్తాను, నాకేది ఇష్టమో నువ్వు అది చెయ్యి. అంతేగాని నీ ఇష్టం నా ఇష్టం ఒకటే అనేది, మనం సోల్మేట్స్, నా ఇష్టాలు నీ ఇష్టాలు ఒకటే, ఇదంతా మిత్, పోయట్రీ, ఓకే, ఇన్స్టా రీల్స్లో చూడ్డాలు అంతవరకే పరిమితం.
హ్మ్. హ్మ్.
కానీ ఇన్ఫ్యాక్ట్ అలా ఉండదు.
హ్మ్.
ఒక పార్ట్నర్ని చూస్తే ఖచ్చితంగా వీళ్ళ ఆపోజిట్ ఉంటారు వీళ్ళ పార్ట్నర్ అని మనం చెప్పేయచ్చు.
ఓకే. హ్మ్.
ఓకే, సో పెళ్ళి మనం ఎందుకు చేసుకుంటున్నాము అంటే కంపానియన్షిప్. నేను చాలాసార్లు చెప్తాను, కంపానియన్షిప్ అనేది మన నీడ్స్ ఫుల్ఫిల్ అవ్వడానికి.
హ్మ్.
Every human has needs.
హ్మ్.
మనకి ఎమోషనల్ నీడ్స్ ఉంటాయి, మెంటల్ నీడ్స్ ఉంటాయి, ఓకే, ఫిజికల్ నీడ్స్ ఉంటాయి, బయాలజికల్ నీడ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ నీడ్స్ ఉంటాయి, సోషల్ నీడ్స్ ఉంటాయి. ఇలా రకరకాల నీడ్స్ కోసం మన సొసైటీలో పెళ్ళి అనే ఒక బంధాన్ని ఇంట్రొడ్యూస్ చేశారు. లేకపోతే విచ్చలవిడిగా ఎవడికి కావాల్సినట్టు వాడు తిరుగుతాడు, అలా కాకూడదు అని చెప్పి.
<chuckles> ఇప్పుడు ప్రెజెంట్ పెళ్లి కంటే లివింగ్ రిలేషన్‌షిప్స్ చాలా ఎక్కువైపోయినాయి కదా!
<chuckles> యా, ఎందుకంటే ఇలా ఇలా సఫకేటింగ్ అనిపించినప్పుడు హాయిగా దాన్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు అనేసి.
<chuckles>
లివింగ్ దగ్గరే మీరు ఆగిపోయినట్టున్నారు. ఇప్పుడు ఇంకా సిచ్యువేషన్షిప్స్ అని, <laughs> ఓకే, దాని తర్వాత ఇంకేదో బెంచ్ అనో ఇంకోటనో ఏదో కూడా వచ్చాయి.
ఆ! సిట్యుయేషన్‌షిప్స్. యెస్. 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 విన్నాను ఇది కూడా. అవేవోనండి చాలా రకరకాల పేర్లు పెడుతున్నారు. ఇప్పుడు జెన్‌జీలో బాగా ఇవన్నీ అవుతా ఉన్నాయి. హ్మ్.
Gen Z, alpha, ఇంకా future <laughs> So, వాటిల్లో ఇవన్నీ వచ్చేసాయి.
హ్మ్. Gen Z alpha exactly. <chuckles> హ్మ్. హ్మ్.
ఓకే. కాబట్టి పెళ్లి అనే దాంట్లో పర్పస్ ఇది. ఈ నీడ్స్ అన్నీ ఫుల్‌ఫిల్ అవ్వడానికి మనకు ఒక కంపానియన్ కావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఒక కంపానియన్ అంటే మరి లైఫ్ లాంగ్ ఇప్పుడు ఇలా లివ్ ఇన్ అనుకోండి.
హ్మ్.
సడెన్‌గా వాళ్ళకి నచ్చినప్పుడు వదిలేసి ఎళ్ళిపోతే ఎలా?
హ్మ్.
కరెక్ట్ రైట్ ఒక ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్సో వచ్చింది.
హ్మ్.
Peak time.
హ్మ్.
అప్పుడు అట్రాక్షన్, ఏజ్ అన్నీ ఎళ్ళిపోతాయి. అప్పుడు కరెక్ట్ నీడ్ కావాలి.
<chuckles>
అప్పుడు వదిలేసి ఎళ్ళిపోతే కంపానియన్ అయితే then you will form a bonding and till end of your life someone will be there with you కాబట్టి.
హ్మ్.
సో, ఇప్పుడు నీడ్స్‌లో ఏమవుతుంది? సపోజ్ మనిద్దరం ఫ్రెండ్స్. మీకు కాఫీ ఇష్టం ఉండొచ్చు. నాకు టీ ఇష్టం ఉండొచ్చు. మన థాట్స్ మ్యాచ్ అవ్వవు. But for you I will adjust because I like you.
హ్మ్.
In the relationship also అంతే. హస్బెండ్ కోసం wife will do certain things. Wife కోసం husband need to do certain things. అంటే మ్యారేజ్ కోసం వీళ్ళిద్దరు కొన్ని చెయ్యాలి.
హ్మ్.
కానీ because of ego clashes ఇవాళ రేపు ఏం చేస్తున్నారంటే నువ్వు నా కోసం ఇది చెయ్యవా? సో, నువ్వు నా కోసం ఏం చేస్తావు? అంటే సెల్ఫ్ సెంట్రిక్ బిహేవియర్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో relationship will slowly start getting collapsed.
Okay.
ఎప్పుడైతే నేను మీకోసం చేయడం స్టార్ట్ చేస్తానో అవతల వాళ్ళకి ఏం ఫీలింగ్ వస్తుంది? అరే వీళ్ళు నా కోసం ఇంత చేస్తున్నారు కదా! Let me start doing something for them.
హ్మ్.
Gratitude, reciprocation ఇవన్నీ స్టార్ట్ అయితాయి. That makes relationship more better. This is first point. Second point, communication gaps వస్తాయి. ఎప్పుడొస్తాయి?
హ్మ్.
అంటే men are bad at expressing themself.
హ్మ్.
Women are very expressive.
హ్మ్.
అయితే women want men to express their love in language. Where man cannot do that. ఇప్పుడు దాని మూలంగా వీళ్ళు దాన్ని మిస్ఇంటర్ప్రెట్ చేసుకోవడము, గొడవలకి వెళ్ళిపోవడము చేసినప్పుడు అటెంప్ట్ చేయాలి.
హ్మ్. <chuckles> హ్మ్.
కూర్చోపెట్టి మాట్లాడుకుంటే issues will get sort out.
హ్మ్.
కానీ కూర్చుని మాట్లాడుకోకుండా నేను ఎందుకు చెప్పాలి అనే ఒక ఈగో క్లాష్ ఎప్పుడైతే వస్తుందో that will spoil your relationship.
హ్మ్. Okay. Egos అనేవి చాలా డేంజర్ కదా!
Hundred percent.
కానీ మనిషికి ఇగో అనేది అదేదో సినిమాలో చెప్పినట్టు వైఫైలా చుట్టూ తిరుగుతా ఉంటదిప్పుడు.
ఆ!
<chuckles> సో, ఇగో క్లాషెస్ అనేవి పక్కన పెడితే నిజంగానే వాళ్ళు ఒక అద్భుతమైన లైఫ్‌ని లీడ్ చేయొచ్చా?
గ్యారంటీగా.
ఓకే.
మనం ఈగో మన బాసుల దగ్గర పక్కకు పెడతాం గానీ, మన లైఫ్ పార్ట్నర్ దగ్గర పక్కన పెట్టలేము.
హ్మ్.
అది సింపుల్ లాజిక్ గదా!
అంటే అక్కడ ఎలా ఉంటదంటే ఇగో పక్కన పెట్టాలి అంటే మన లైఫ్ పార్ట్నర్ మనకే ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి అని చెప్పేసి మనం అనుకుంటాం. అక్కడ ఏంటంటే ఇన్‌లాస్‌నో, ఫ్రెండ్స్‌నో లేకపోతే ఇంకొకళ్ళని ఇంకొకళ్ళనో సపోర్ట్ చేసేసరికి నాకంటే వాళ్ళెక్కువ వీళ్ళకి అని చెప్పేసేసి ఎస్పెషల్లీ ఇది లేడీస్‌లో ఉంటుంది ప్రాబ్లమ్.
ఓకే.
ట్రూ.
యెస్.
సో, ఇలాంటి టైంలో ఏంటంటే వీళ్ళు వాళ్ళ సెల్ఫ్ ఇగోని పక్కన పెట్టడానికి వాళ్ళకి ప్రా I mean అంటే ప్రాణం ఒప్పుకోదు అని చెప్పేసి అనుకోవచ్చు.
రైట్.
యాహ్!
కానీ what is your goal?
నేను నేను ఎప్పుడు ఒకటి చెప్తాను.
హ్యాపీగా ఉండడమే ఇద్దరు.
ఎప్పుడైనా మనకు ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ వస్తే ఇందులో మన గోల్ ఏంటి అని ఆలోచించాలి.
హ్మ్.
సపోజ్ వైఫ్ అండ్ హస్బెండ్‌లో మీరు చెప్పారు. హస్బెండ్ నాకు ప్రయారిటీ ఎక్కువ ఇవ్వాలనేది నా గోల్ అనుకోండి.
హ్మ్.
నా గోల్ కోసం నేను ఏం చేయాలి అనేది నేను ఆలోచించాలి.
హ్మ్.
కానీ చాలామంది నువ్వు నాకు ప్రయారిటీ ఇవ్వకపోతే నేను నీతో మాట్లాడను. నేను మాట్లాడలేదు. గోల్ అచీవ్ అవ్వదు కదా!
హ్మ్.
It will end up with some something else.
హ్మ్.
కానీ ఆహ్, ఇన్‌స్టెడ్ ఆఫ్ that నేను నీతో ఇంకా ప్రేమగా ఉంటాను. నీకు కావాల్సింది చేస్తాను. I will build more rapport. ఇలాంటివి ఏమన్నా చేస్తే నా గోల్ నేను అచీవ్ చేస్తాను కదా!
హ్మ్.
ఆ ఎఫర్ట్ నేను ఎందుకు పెట్టను ఫస్ట్ స్టెప్‌లో?
హ్మ్.
చాలా మంది చేసే మిస్టేక్ అదే.
హ్మ్.
నేను ఫస్ట్ స్టెప్ ఒకటి చేసి తర్వాత నీ నుంచి ఎక్స్‌పెక్ట్ చేస్తే we will achieve our goal.
హ్మ్.
కానీ మన గోల్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
నేను అది ఏమి ఎఫర్ట్ పెట్టకుండా నా గోల్ నాకు కావాలని కోరుకుంటాను. That may happen, may not happen in every relationship because every person is not same.
హ్మ్.
అంతే కదా!
హ్మ్.
ఇప్పుడు మా నాన్న ఉన్నట్టే నా హస్బెండ్ ఉండాలి అంటే ఎలా?
<chuckles> అంతేగా.
అది పాసిబుల్ కాదు.
అవును. యాహ్! అవును.
Because he did not take any training from your dad.
హ్మ్. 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 అసలు ఇంపాసిబుల్ కదా! నాన్న ఉన్నట్లు హస్బెండ్ ఉండాలి. హస్బెండ్ ఉన్నట్లు ఆహ్
చాలా మంది అమ్మాయిలు అలా ఫీల్ అవుతారు. మా నాన్న అయితే ఇలా తెచ్చేవాడు. మా ఆయన తేవట్లేదు. మా నాన్న అయితే నన్ను ఇలా చూసా.
<chuckles>
He did not do that.
హ్మ్.
అప్పుడు అతను కూడా కంపేర్ చేసుకోవచ్చు కదా! మా అమ్మ అయితే ఇలా చేసేది, మా అమ్మ అయితే అలా చేసేది అని.
<chuckles> హ్మ్.
సో, అలా కాదు. మీ ఇద్దరు కలిసి కొత్త లైఫ్‌ని బిగిన్ చేశారు.
హ్మ్.
సో, అతనికి కావాల్సినవి మనం చేయాలి. స్లోగా మనకేం కావాలో ఎక్స్‌ప్రెస్ చేస్తే he will start putting effort to do it.
హ్మ్.
So, ఇది చేయడం మానేసి హ్మ్, జనరల్‌గా గర్ల్స్ చేసేదేంటంటే వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్ వాళ్ళ మైండ్‌లోనే ఉంటుంది.
హ్మ్.
And automatically it need to get fulfilled from the man అనేది ఉంటది.
<chuckles> ఆ!
అది జరగనప్పుడు they feel annoyed.
Yes. Yes. They don't know how to express అనేది. ఆ మ్యాన్ అలానే మ్యానుఫ్యాక్చర్ చేయబడ్డారేమో.
వాళ్ళు వాళ్ళు యాక్షన్ ఫార్మ్‌లో చేస్తారు. అంటే ఇప్పుడు వీళ్ళకి హెల్త్ బాలేదు.
మనకేమో మాటలు చెప్పాలి.
ఆ!
<laughs> యాహ్!
ఫ్లర్టింగ్‌కి పడిపోతారు.
యాహ్! యాహ్! లేడీస్‌కున్న ఫస్ట్ నేచర్ అది. ఫ్లర్టింగ్ అంటే చాలు అలా పడిపోయి ఉంటారు.
బట్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ వీళ్ళకి తెలిసిపోతుంది.
అది.
అది ఫ్లర్టింగ్ అని తెలిసిన స్టార్టింగ్‌లో పడిపోయిన రియాలిటీ అనేది వీళ్ళకి తెలుస్తుంది.
యాహ్!
They are becoming more materialistic.
హ్మ్. హ్మ్.
But still they expect only from life partner.
హ్మ్.
కానీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతున్న కొద్దీ man will start putting effort in actions rather than using language.
హ్మ్.
అదొక్కటే ప్రాబ్లమ్ వాళ్ళలో.
హ్మ్.
కాకపోతే ఇద్దరు కూడా గొడవలొచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకుంటే ఇష్యూస్ will resolve. ఒక సారీ చెప్పడంలో తప్పు లేదు. కానీ ఇద్దరు ఏమనుకుంటారంటే నేను సారీ ఎందుకు చెప్పాలి? ఇది నాది తప్పు కాదు అని.
హ్మ్.
రైట్? తప్పు కాకపోయినా ఒక సారీ చెప్పేస్తే అయిపోతుంది కదా. Sorry is not such a big thing.
Hmm.
అది ఒక్క చిన్న విషయం రియలైజ్ అవ్వరు వీళ్ళు. సారీ కంటే ఈగోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, పీస్ కంటే ఈగోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, హ్యాపీనెస్ కంటే ఈగోకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. Then what is happening? అప్పుడు మీరు చెప్పిన బ్రోకెన్ ఆస్పెక్ట్ అలాగే ఉంటుంది.
సూపర్ అర్చన గారు.
Why you want to prove yourself to be right always?
Yeah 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 అది కరెక్టే. బట్ ఇది ఇందులో నేను కూడా ఒక మెంబర్నే. <laughs> Because చాలా మంది వైఫ్స్ ఇదే చేస్తూ ఉంటారు. Maybe eighty percent of the wives. చాలా మంది ఏంటంటే హస్బెండ్ నేను చెప్పినట్లు వినాలి, మేబీ నేను ఇప్పుడు చెప్పకపోతే తర్వాత చెప్పినా వినడేమో అన్న భయంతో నేను చెప్పింది రైట్ అని ఆర్గ్యూ చేయడానికి ఏ వైఫ్ అయినా. ఒక చిన్న జోక్ ఏంటంటే, ఒకసారి ఒక మొక్క ఒక హస్బెండ్ కొన్ని ఇయర్స్ నుంచి అదే ప్లేస్లో పెడితే వాళ్ళ వైఫ్ అదే రో త్రీ ఇయర్స్ తర్వాత అలాగా ఆ మొక్క తగిలి ఆ- ఆవిడ తగిలి ఆ మొక్క కింద పడిపోతుంది. అప్పుడు వాళ్ళ హస్బెండ్తో చెప్తుంది, నువ్వు రాంగ్ ప్లేస్లో పెట్టావు ఈ మొక్క అని చెప్పేసి. అప్పుడు త్రీ ఇయర్స్. సో వాళ్ళ హస్బెండ్ అప్పుడు రియలైజ్ అవుతారు, ఏంటి నేను మూడు సంవత్సరాల క్రితం పెట్టినప్పుడు అది రాంగ్ ప్లేస్ కాదు, ఇప్పుడు అయిందా అని చెప్పేసి. Because అంటే విమెన్ ఆర్గ్యూ చేయాలంటే ఎలా అయినా చేస్తారు.
సో అలానే కాదు, లైక్ ఆ ఆర్గ్యుమెంట్ అని అల- అలా అనగానే విమెన్ హర్ట్ అయిపోతారు, ఇప్పుడు మేము తప్ప అని చెప్పి.
మన ఇద్దరం కూడా విమెనే అక్కడ.
So it's not about women, but human nature ఏంటంటే they want to prove themself to be correct.
Yes.
అది వాళ్ళ ప్రాబ్లం. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మనకి రిలేషన్షిప్ గోల్ మనం రైట్ are wrong గా ప్రూవ్ చేసుకోవడం కాదు, happiness should be the goal. ఇప్పుడు మనం రాంగ్ అని ఒక నిమిషం చెప్పాము, కానీ you are winning love of your partner. అప్పుడు ఏమవుతుంది? ఒక చిన్న సారీ, that's gone కదా.
Yeah
You will not lose anything. వాళ్ళు కామ్ డౌన్ అయిపోతారు, you will win the love. అప్పుడు నెక్స్ట్ డే చెప్పండి, అరే బాబు నిన్న నేను చెప్పింది ఇదే, నువ్వు ఆ మూమెంట్లో తప్పు చేసావని, but not at the point of heated argument. Heated argument లో అప్పుడు నేను గెలవాలి నేను గెలవాలన్నదే కోర్ గోల్ ఉంటుంది కాబట్టి ఆ మూమెంట్లో ఒక్క స్టెప్ డౌన్ వేస్తే next moment you can prove yourself. అది ఒక్క ట్రై చేసి చూడండి.
సూపర్. సో నెక్స్ట్ టైం నుంచి నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా చెప్తూ ఉంటాను, ఇలా ట్రై చేద్దాం మనం ఇంకా అని చెప్పేసి. బట్ రియల్లీ వండర్ఫుల్ అర్చన గారు, thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.